ఓయ్ దోస్తులు, welcome to empty mix. ఈరోజు అయితే నేను మా ఇంట్లో లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇంకా ఆ వీడియో అయితే మీకు ఫుల్ వీడియో నేనైతే షేర్ చేస్తున్నా. సో లంచ్లో నేనైతే రైస్ అండ్ పప్పుచారు చేశాను. సో పప్పుచారుకి కాంబినేషన్గా కొంచెం ఆనియన్ పకోడీ ఉంటే చాలా బాగుంటుంది కదా. సో నేనైతే ఆనియన్ పకోడీ వేయడానికి రెడీ అయిపోయాను. ఇంకా దాంట్లో అయితే ఒక ఆనియన్ అలాగే పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, కొంచెం కారం తక్కువ ఉన్నాయన్నమాట. సో దాంట్లో నేను కరివేపాకు అలాగే శనగపిండి కొంచెం బియ్యపిండి వేసుకొని కొంచెం ధనియాలు జీలకర్ర అలాగే పసుపు కొంచెం కారం ఉప్పు వేసుకొని ఇంకా చక్కగా నేను కలిపేసుకున్నాను. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి ఎగ్స్ కూడా ఉండాలి కాబట్టి సైడ్కి ఒక సైడ్ ఎగ్స్ కూడా బాయిల్ చేసుకున్నాను. సో ఇంకా చక్కగా నేను ఈ మిశ్రమాన్ని అయితే నేను చక్కగా ఆనియన్లో నేను కలిపేసుకున్నాను అనమాట. సో ఎక్కువ పిండి ఏం వేసుకోలేదు, జస్ట్ లైట్గా కొంచెం క్రిస్పీగా ఉండడానికి కోసం మాత్రమే. సో ఇది లైట్గా పప్పుచారులోకి కానీ ఇంకా మనము ఏదైనా స్నాక్లో కూడా బాగానే ఉంటుంది. సో నేను అందుకే చేశాను. మా ఆయనకైతే ఇట్లా చాలా ఇష్టం, అందుకే చేస్తున్నాను అనమాట. సో చూడండి, మా లంచ్లో అయితే రైస్ ఉంది, ఇంకా అలాగే ఇప్పుడు వేడి వేడిగా పప్పుచారు. ఇదేం పప్పుచారు అంటే పెసరపప్పు చారు అనమాట. సో పె పెసరపప్పుతో కూడా చాలా బాగుంటుంది. అసలు పప్పుచారు అంటేనే హెల్త్కి మంచిది కదా. సో ఈ సమ్మర్లో పప్పు కంటే పప్పుచారు తినడం చాలా బెటరు. అదే పప్పు అయితే కొంచెం గ్యాస్ పట్టేసిద్ది, పప్పుచారు అయితే ఏం కాదనుకోండి. సో ఇంకా అలాగే పెసరపప్పులో కూడా ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి హెల్త్కి మంచిది. ఇంకా నేనైతే ఆయిల్ హీట్ చేసుకున్నాను చూడండి. ముందుగా అయితే నేను దాంట్లో ఒక చిన్న ఏమంటారు ఆనియన్ ఉంటుంది కదా, ఆనియన్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే అది వేడైందా లేదా అని తెలుసుకుందామని. సో ఫైనల్గా ఆయిల్ అయితే చాలా వేడైపోయింది. ఇంకా మెల్లిగా నేను కొంచెం కొంచెం నేను కలుపుకున్న ఈ ఆనియన్ పకోరా అనేది నేను వేసుకుంటున్నాను అనమాట. సో ఫైనల్గా వేసుకుంటున్నాను మెల్లిమెల్లిగా, కొన్ని కొంచెం చూస్తూ వేసుకున్నాను, ఎందుకంటే చాలా హీట్గా ఉంది, కొంచెం మీద పడ్డా కానీ కాలిపోయిద్ది. సో ఇంకా అట్లా ఫైనల్గా మెల్లమెల్లగా మెల్లమెల్లగా వేసుకున్నాను. ఎక్కువ ఏం చేయట్లేదు, ఒక ఇద్దరికి సరిపోయేలాగా చేసుకుంటున్నాను. సో నాకు, మా ఆయనకి, ఇంకా కొంచెం ఇంకెవరికైనా అవుతుంది అంతే. ఇంకా సమృద్ధిగా అయితే ఇద్దరికైతే పర్ఫెక్ట్గా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. సో ఇటు ఒక సైడ్ పా పకోడీ వేగుతుంటే ఇంకో సైడ్ ఎగ్స్ అనేవి షెల్స్ తీసుకుందామని ఇంకా నేను ఇవి తీసుకొని కొంచెం అది హాట్ వాటర్ ఉంటుంది కదా, హాట్ వాటర్ తీసేసి దాంట్లో కొంచెం కూల్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం హాట్గా ఉంటాయి కదా. సో అది కింద వాటర్ పోసేసి ఇంకా చల్ల నీళ్ళల్లో కొంచెం పెట్టేసి దాన్ని పొట్టు తీస్తున్నాను. ఇంకా ఇక్కడ పకోడీ కూడా రెడీ అయిపోతుంది. సో అసలు మాడితే బాగోదు కాబట్టి కొంచెం సిమ్లో పెట్టుకొని నేను చక్కగా క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకున్నాను. సో పప్పుచారులో ఇవైతే చాలా బాగుంటుంది కదా, నాకైతే చాలా ఇష్టం. ఈవెన్ పాపడాలు కూడా బాగుంటాయి అనుకోండి. సో పాపడాల కంటే ఎందుకో ఇట్లా పకోడీ తినాలనిపించి చేసుకుంటున్నాము.
సో ఇంకా ఫైనల్గా పకోడీ రెడీ అయిపోయింది. ఇంకా మా ఆయన కోసం నేనైతే లంచ్ ప్రిప్ అరేంజ్ చేస్తున్నాను. ఏంటంటే ఫస్ట్ అయితే నేను ముందుగా వేడి వేడి అన్నం అనేది రైస్లో ప్లేట్లో పెట్టేసుకున్నాను. చూడండి, ఇట్లా అరేంజ్ చేసుకున్నామట. ఇక డిఫరెంట్గా ఇట్లా పెడుతుంటే తను చాలా ఇష్టంగా తింటాడు. సో రైస్లో అయితే ఇంకొంచెం పండు మిరపకాయల పచ్చడి. పండు మిరపకాయల పచ్చడి అంటే ఎంత బాగుంటుందో అసలు, పోపు లేకపోయినా చాలా బాగుంటుంది. ఇక హెల్త్ కోసం అయితే ఒక ఎగ్ అనమాట. ఎగ్ అయితే చాలా ప్రోటీన్ ఉంటుంది కదా. ఇంకా నేనైతే పప్పుచారు కూడా పెట్టేశాను. ఇంకా పప్పుచారులోకి నంచుకోవడానికి వేడి వేడి పకోడీ ఇప్పుడే వేసాను కదా. ఇంత క్రిస్పీగా ఎంత టెంప్టింగ్గా ఉందో కదా. సో ఫైనల్గా అయితే ప్లేట్ అరేంజ్మెంట్ కూడా అయిపోయింది. సో చూడండి, నేనైతే ఏమేమి పెట్టానో: రైస్, ఎగ్, పప్పుచారు, పండు మిరపకాయల పచ్చడి, అలాగే వేడి వేడి పకోడీ. సో నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఇంకా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.